నువ్వు వేసిన ప్లానే మాకు దారయ్యింది. నందగోపాల్ని నువ్వు కన్ఫామ్గా హాస్పిటల్ నుంచి తప్పిస్తావని తెలిసే నీ ప్రతి మూమెంట్ని పోలీసులకి చెప్తూనే ఉన్నాను. వాళ్ళు నీ వెనక ఫాలో అవుతూనే ఉన్నారు. కన్ఫామ్గా నువ్వు కనుక ఆ నందగోపాల్ని తీసుకెళ్తే నిన్ను పట్టుకోవాలనుకున్నారు. కానీ అలా కాదు కదా, వంద కోట్లు కూడా బయటికి రావాలి. అందుకోసమే మేము ఆలోచించి జాగ్రత్తగా ఏ రోజైతే నీ అంతటా నువ్వు వచ్చి నందగోపాల్ గురించి అప్పు గురించి మాట్లాడతావో ఆ రోజు మొత్తం బయట పెట్టాలని ఆగాం. సార్ మీరు ఆ నందగోపాల్ని తీసుకుని రండి అని చెప్పి అంటుంది కావ్య. దాంతో ఇక ఎస్ఐ నందగోపాల్ని తీసుకుని దుగ్గిరాల వారింటికి వస్తాడు. అలా వచ్చినటువంటి ఎస్ఐని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనామిక. అక్కడ నందగోపాల్ పక్కనే ఎస్ఐ ఎస్ఐ నందగోపాల్ని తీసుకుని రావటం ఇదంతా కూడా అనామికని షాక్కి గురిచేస్తుంది. నందగోపాల్ బ్రతికుండడం ఏంటి, చచ్చిపోయాడు కదా అంటుంది. అవునా, చచ్చిపోయిన నందగోపాల్ని నువ్వు హాస్పిటల్ నుంచి తప్పించావా? ఆ ప్లేస్లో వేరే డెడ్ బాడీని పెట్టించావా? వాడు చనిపోయినట్టుగా నాటకమాడి మార్చరీ రూమ్లో వేరే చోట దాక్కొని ప్లే గేమ్ మొత్తం ప్లే చేశారా అంటూ కావ్య అంటూ ఉండేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక అనామిక అలా నుంచుంటుంది. అప్పుడు ఎస్ఐ మార్చరీ రూమ్ వాచ్మెన్ని తీసుకొస్తాడు. అతను మొత్తం కథ అంతా చెప్తాడు. మార్చరీ రూమ్లోకి నందగోపాల్ని తీసుకురాగానే అక్కడ వేరే డెడ్ బాడీని పెట్టి నందగోపాల్ని అతను తప్పించేశాడని, ఆ బాడీ అక్కడే ఉందని, నందగోపాల్ కోసం ఎవరొచ్చినా సరే అది ఇది చెప్పి మొత్తానికి ఇప్పటి వరకు తప్పిస్తూ వచ్చాడని, ఇదంతా కూడా అనామిక ఆడిన గేమ్ అని చెప్పడంతో ఇక ఒక్కసారిగా అనామికకి షాక్ తగిలినట్టు అవుతుంది. ఇక నందగోపాల్ని తీసుకొచ్చిన తర్వాత నిలదీస్తారు. నందగోపాల్ మొత్తం విషయం క్లియర్గా చెప్తాడు. అదేంటి అంటే అనామిక తన్ని అప్రోచ్ అయిందని, సీతారామయ్య గారు ఇచ్చినటువంటి షూరిటీ గురించి తెలుసుకుని నేను నిన్ను అప్రోచ్ అయ్యాను. నువ్వు ఈ వంద కోట్ల రూపాయలు ఇప్పుడు ఏదైతే మీకు గ్రాస్ అమౌంట్ ఉందో దాని మొత్తానికి ఐపీ పెట్టేసి ఆ అమౌంట్ మొత్తం దుగ్గిరాల వారి ఇంటి వాళ్ళు కట్టేలాగా చేస్తే నీకు ఆ వంద కోట్లు మిగిలిపోతాయని చెప్పిందని, అందుకోసమే అనామిక చెప్పినట్టుగా తను నాటకం ఆడానని చెప్పడంతో ఇక వెంటనే షాక్ అయిపో షాక్ అయిపోతుంది అనామిక. ఏంటి ఏం మాట్లాడుతున్నావు, నేను నిన్ను అప్రోచ్ అవడం ఏంటి, నేను నీకు చెప్పడం ఏంటి అని చెప్పని అంటూ ఉంటే ఇక వెంటనే నందగోపాల్ అయితే ఎస్, నేను నువ్వు ఇలాంటి రోజు వచ్చినప్పుడు మొత్తం నా మీదకు నెడతావని తెలిసే ప్రూఫ్ను దగ్గర పెట్టుకున్నాను అనామిక అని చెప్పి, సార్ నాకు ఒక పావు గంట టైం ఇవ్వండి అని చెప్పి ఇక తన అసిస్టెంట్కి కాల్ చేస్తాడు. తన అసిస్టెంట్ వీడియో ప్రూఫ్ తీసుకొని వస్తుంది. ఆ రోజున అనామిక నందగోపాల్ రూమ్కి వెళ్ళి, అంటే హాస్ ఆఫీసులో నందగోపాల్ క్యాబిన్కి వెళ్ళి అక్కడ కూర్చుని మాట్లాడిందంతా కూడా చక్కగా రికార్డ్ చేస్తాడు నందగోపాల్. దాన్ని తన పిఏ దగ్గర జాగ్రత్త పెడతాడు. అవసరమైన రోజు నేను చెప్తాను, ఆ రోజు ఈ వీడియో తీసుకొచ్చి నువ్వు చూపించాలి అని చెప్ప చెప్పడంతో ఆ వీడియో తీసుకుని ఇప్పుడు ఆ పిఏ రావడంతో ఇక అది చూపిస్తుంది చూపిస్తాడు అందరికీ. దాంతో ఇక పోలీసులు అనామికని పట్టుకుంటారు. చెప్పండి అనామిక గారు, వంద కోట్ల రూపాయలు ఎక్కడా అని చెప్పని అంటే, ఇక అప్పుడు నందగోపాల్ ఆ డబ్బంతా కూడా మొత్తం వంద కోట్ల రూపాయలు ఏవైతే కంపెనీ అమౌంట్ ఉందో అదంతా కూడా అనామిక నన్ను బెదిరించి బ్లాక్మెయిల్ చేసి తన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేసుకుంది అని చెప్తాడు. అలా బెదిరించి బ్లాక్మెయిల్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మీరే విషయంలో తనకి దొరికారు అంటే నేను నా గర్ల్ ఫ్రెండ్తో ఉన్న టైంలో వీడియో తీయించి దాన్ని మా ఆవిడకి చూపిస్తానని, నా ఫ్యామిలీకి చూపిస్తానని, ఇది చూస్తే నా ఫ్యామిలీ చనిపోతుందని చెప్పి అనామిక నన్ను బెదిరించటంతో తప్పని పరిస్థితుల్లో సరే అని చెప్పి ఆ వంద కోట్లు తనకి పంపాల్సి వచ్చింది అని చెప్పేసి ఇక నందగోపాల్ చెప్తాడు. ఆ విషయం విన్నటువంటి ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. అనామికకి మా మీద కోపం ఉందని తెలుసు, కానీ మరి ఇంతలా కుటుంబం మొత్తాన్ని టార్గెట్ చేసేలాగా, ఇన్ని రకాలుగా మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టేలాగా, ఆర్థికంగా కూడా మమ్మల్ని ఒక రకంగా బద్నాం చేసేలాగా తను ఇంతలా ప్లాన్ చేసిందని అనుకోలేదు అని చెప్పేసి అనేసరికి ఇక వెంటనే ఇంట్లో అందరూ కూడా చాలా బాధపడుతూ అనామిక వంక చూస్తూ, చూడు అనామిక, నేను మేము ఒక మాట చెప్తాము విను. అదేంటంటే నువ్వు చేసే ప్రతి పనిలో కూడా మమ్మల్ని ఏదో సాధిద్దామని చెప్పి చేస్తున్నావు, కానీ దానివల్ల నువ్వు నష్టపోవడం తప్ప ఎవ్వరికీ నష్టం జరగదు. కారణం ఏంటో చెప్పనా? నువ్వు అనుకుంటున్నట్టుగా మేము ఎవ్వరం కూడా ఒకరితో ఒకరు పొంతన లేకుండా లేము, ఈ రుద్రాణి తప్ప. మా అందరికీ కావాల్సింది ఒకటే, మా ఫ్యామిలీ సంతోషంగా ఉండడం, మా కుటుంబం హ్యాపీగా ఉండడం, అంతే తప్ప అంతకు మించి ఏమీ లేదు అని చెప్పేసేసి అంటారు ఇక ఇంట్లో వాళ్ళంతా. ఇక అనామికను తీసుకుని ఎస్ఐ వెళ్ళిపోతాడు. నందగోపాల్ అనామిక అకౌంట్లో ఉన్న డబ్బుని మీరు రికవర్ చేసుకోండి అని చెప్పి చెప్తాడు. దాంతో ఇక ఇంట్లో వాళ్ళంతా సరే అంటారు. ఇక నందగోపాల్ కూడా వెళ్ళిపోతాడు. ఎస్ఐ ఇక అనామికతో మాట్లాడి ఆ డబ్బు మొత్తాన్ని కూడా తిరిగి ఇంట్లో వాళ్ళ అంటే దుగ్గిరాల వాళ్ళ స్వరాజ్ ఇండస్ట్రీస్ అకౌంట్కి వచ్చేలాగా చేస్తాడు. ఇక ఆ డబ్బంతా వచ్చేసిన తర్వాత ఇక ఇంట్లో వాళ్ళందరికీ కూడా కూర్చోపెట్టి జరిగింది మొత్తం చెప్తారు కావ్య, రాజ్ ఇద్దరు కూడా. ఏమేం జరిగినాయి, ఏమేం చేశారు, ఎలా ఆ డబ్బు మొత్తాన్ని కూడా బ్యాంకుకి కట్టారు, దాంతోపాటు ఆ డబ్బు కట్టడానికి ఎన్ని రకాల అప్పులు చేయాల్సి వచ్చింది, ఎన్ని రకాలుగా వాళ్ళు ఇబ్బందులు పడాల్సి వచ్చింది, ఎన్ని డిజైన్స్ వేసింది కావ్య, ఇలా అన్నీ చెప్పేసరికి ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళైతే నిజంగా నీ మీద ఉన్నటువంటి నమ్మకంతో నువ్వు చెయ్యగలవు, నీ నీ ధైర్యాన్ని నీ తెగువని కూడా గుర్తించి మా తాతయ్య చేసినటువంటి ఆలోచన పర్ఫెక్ట్ అని చెప్పి నిరూపించే వదిన అంటూ కళ్యాణ్ మాట్లాడుతూ ఉంటే, ఊరుకోండి కవి గారు, నాలో సమర్థత లేదు, ఏమీ లేదు, అంతా మీ అన్నయ్య చలవ. మీ అన్నయ్య నేను చెప్పిన ప్లాన్ని చెప్పినట్టుగా ఇంప్లిమెంట్ చేయటం, వాటిలో కరెక్షన్స్ చేయటం, నేను వేసిన డిజైన్స్ని కరెక్ట్ చేస్తూ బయటకి అంటే మార్కెటింగ్కి పంపించటం, అలా మార్కెట్లో దాని వాల్యూ పెంచటం, ప్లాన్ చేస్తూ మార్కెటింగ్ ఎలా చేయాలో కూడా నాకు నేర్పించటం, ఇవన్నీ కూడా నన్ను ముందుకు తీసుకెళ్ళాయి. పేరుకి నేను పైకి కనిపించినా నా వెనకుండి నన్ను నడిపించింది, నన్ను ముందుకు ప్రోత్సహించింది అంతా మీ అన్నయ్యే అని చెప్పేసేసి ఇక అంటుంది కావ్య అయితే. ఆ మాటలు విన్నటువంటి ఇంట్లో వాళ్ళంతా కూడా నువ్వు చాలా గొప్పదానివి కావ్య, ఎందుకో తెలుసా, ప్రతి ఒక్కరూ కూడా క్రెడిట్ మనకి రావాలి అనుకుంటారు, కానీ నువ్వు మాత్రం ఆ క్రెడిట్ కన్ఫామ్గా నీ భర్తకే ఇస్తావు అని చెప్పేసి అంటూ ఇంట్లో వాళ్ళంతా పొగుడుతూ ఉంటే దయచేసి పొగడకండి, ఇప్పుడు ఆయనకి కోపం వస్తుంది, క్రెడిట్ అంతా నువ్వు కొట్టేస్తున్నావా అని చెప్పి అంటూ నవ్వుతూ ఉంటుంది. ఈలోపు స్వప్న కూతురు ఏడ్చేసరికి అందరూ కూడా అదిగో మొదలుపెట్టింది మహారాణి, అందరూ ఇప్పుడు ఈ మహారాణి గారి సేవలు చేసుకోవాలన్నమాట, నన్ను పట్టించుకోరేంటి అని చెప్పి అందుకే పిలుస్తున్నట్టుంది అంటూ స్వప్న గబగబా వెళ్తుంది. ఇక అలా వెళ్ళిన తర్వాత ధాన్యలక్ష్మి కావ్య దగ్గరికి వచ్చి ఇంత జరుగుతుంటే ఒక్క మాట చెప్తే నిన్నొక్కళ్ళు కూడా ఒక మాట అనకుండా ఉంటారు కదా, ఎందుకు ఇన్ని మాటలు పడ్డావు అని చెప్పని అను అంటే, అత్తయ్య ఇప్పుడు ఇదంతా చెప్పి మిమ్మల్ని అందరినీ బాధ పెట్టి ఇంత అప్పు మన నెత్తి మీద ఉందా అని చెప్పి మీరంతా టెన్షన్ పడి ఇదంతా అవసరమా చెప్పండి, దాని బదులు మీ అందరితో ఒక మాట పడ్డా ఏమీ తప్పులేదు, ముందు ఫ్యామిలీ టెన్షన్ పడకూడదు, ఫ్యామిలీ అందరూ హ్యాపీగా ఉండాలి, ఉన్న దాంట్లోనే సర్దుకోవటం నేర్చుకున్నాం ఇప్పుడు మనం, దాంతోపాటు మనకి ఎలాంటి కష్టం వచ్చినా మనందరం ఖచ్చితంగా దాన్ని ఎదుర్కోగలమని చెప్పి నేర్చుకున్నాం, ఇంతకంటే ఏం కావాలి చెప్పండి అత్తయ్య అంటుంది ఇక కావ్య. దాంతో ధాన్యలక్ష్మి కావ్యను దగ్గరకు తీసుకుని చాలా thanks Kavya, ఎక్కడ ఆస్తిని పాడు చేసేస్తున్నారో, ఆస్తంతా మీరు ఒక్కళ్ళే తీసేసుకుంటున్నారో అని చెప్పి ఆ రుద్రాణి మాటలు నమ్మి మిమ్మల్ని నేను బాధ పెట్టాను, ఇబ్బంది పెట్టాను, కాబట్టి దయచేసి నన్ను క్షమించు కావ్య అని చెప్పని అంటుంది. అత్తయ్య మీరు మమ్మల్ని ఆశీర్వదించాలి తప్ప క్షమించు అనే మాట మీరు మాట్లాడకూడదు, అలా ఎప్పుడూ అనకండి అత్తయ్య అని చెప్పేసేసి అంటుంది ఇక కావ్య. ఇక ఇంట్లో వాళ్ళంతా కూడా కావ్యరాజుని మెచ్చుకుంటారు. ఇక అప్పు కళ్యాణ్ని కూడా ఇంటికి తీసుకొచ్చేస్తే అనగానే కళ్యాణ్ నేను ప్రయోజకుడిని అయ్యాక మీరెవరూ పిలవకుండానే నేను వచ్చి మన గుమ్మంలో నుంచుంటాను, కాబట్టి అప్పటి వరకు ఎవరు ఏమనకండి ప్లీజ్ అంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేసేయండి.